సార్, నా పేరు శివమణి, అల్వాల్ మల్కాజిగిరి నుంచి వచ్చిన సార్. అయితే నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది. ఇంటి పక్కకు వాళ్ళు అన్నారు అరుంధతి హాస్పిటల్కి వెళ్తే బాగుంటుందని, ఫ్రీగా ఇస్తారు, అందుకని ఇక్కడికి వచ్చినాం సార్. స్టెంట్ వేసింది సార్. వస్తపు కొద్దిగా నీరసం లేకుండా ఇప్పుడు అయితే బాగుంది సార్ కొద్దిగా. మళ్ళీ నెక్స్ట్ వీక్ రమ్మన్నారు. ఒక రూపాయి కూడా తీసుకోలేదు సార్, ఫ్రీ. ఇదంతా మన ఉచితం వైద్యం ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. కోమల, మల్కాజ్గిరి సఫ్లీగూడ నుండి వచ్చానండి. ఎన్నో హాస్పిటల్స్ తిరిగామండి. ఇక్కడ డబ్బుల గురించి మా దగ్గర అంత స్తోమత లేదు. ఇక ఇక్కడ అరుంధతి హాస్పిటల్ అని ఫ్రీగా బాగా చూస్తున్నారని ఒకరు చెప్పారండి మాకు. ఇక్కడికి వచ్చాం సార్. ఎంత కేర్ అంటే ఇంకా చెప్పుకోలేనంత కేర్ గా చూసుకొని హెర్నియా ఆపరేషన్ అండి. వేరే హాస్పిటల్లో సిక్స్టీ ఇయర్స్ అయిపోయింది కాదు ఆపరేషన్, అయినా డబ్బులు ఇన్ని లక్షలు అన్ని లక్షలు అన్నారు. కానీ ఇలాంటి హాస్పిటల్ మాకు ఉన్నందుకు ఆ హాస్పిటల్ పెట్టిన సార్ వాళ్లకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు సార్. నేను ఇలా బ్రతికి మళ్ళీ నేను ఇంటికి వెళ్తానని కూడా అనుకోలేదు. ఇలాంటి సేవలన్నీ మాకు ఉచితంగా అందించిన మా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు, హృదయపూర్వకమైన పాదాభివందనాలు సార్.
నమస్కారం అండి. మా అత్తయ్య గారు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతున్నారు ఆవిడ. అరుంధతిలో మీకు స్కానింగ్ అవి కూడా బాగా చూసుకుంటారు, కేరింగ్ బాగుంటుంది, ఒకసారి చూడండి అంటే మేము హోల్ సభ్యులు కూడా మల్కాజ్గిరి నుంచి వచ్చాము. ఆవిడ కూడా కొంచెం రికవర్ అయ్యారు అనిపించింది సార్ నాకు. ఎక్కడికి వెళ్ళినా మేము ఏడ్చుకుంటూ మళ్ళీ వెళ్ళడమే అన్నట్టుంది. బాగానే చేస్తున్నారు చక్కగా. నిజంగా లేని వాళ్ళు కొంచెం మధ్యతరగతి వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ సార్. ఎమ్మెల్యే గారు ఒకటి చాలా బాగా చేశారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్న ఎమ్మెల్యే గారికి నేను వచ్చి చూసి నిజంగా ఆశ్చర్యపోయాను. ఇలాంటి వాళ్ళు నిజంగా సమాజానికి చాలా అవసరం. రాజశేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. మేము మల్కాజ్గిరి సఫీల్గూడ నుంచి వచ్చాను. కావ్యారావు కాలు ఫ్రాక్చర్ అయింది. దానివల్ల మేము కట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు సర్జరీ చేయాలంటే ఇందులోకి వచ్చాము మేము. Arundathi hospital hospital free ఉంటుంది, ట్రీట్మెంట్ ఉంటుంది అని వచ్చినాము. సర్జరీ చేయాలంటే అడ్మిట్ అయినాము. ఈ సర్జరీ బాగానే అయింది, మొత్తం ఫ్రీయే. ఈ సేవలన్నీ మాకు ఉచితంగా అందించినందుకు మా ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. మా ఆయన పేరు చంద్రశేఖర్, నా పేరు సుజన. అల్వాల్ మల్కాజిగిరి కౌన్సిల్ నుంచి వచ్చినామండి. తిరుమలగిరి దగ్గర మా ఆయన బండి మీద స్కిడ్ అయి పడ్డాడండి. ప్రైవేట్ హాస్పిటల్కు డిస్పెన్సరీకి తీసుకెళ్ళినామండి. వాళ్ళు ఇట్లా లక్ష పైన అవుతాయి అన్నారండి. ఈ మేమంత డబ్బులు కట్టుకోలేమని మా ఎమ్మెల్యే గారి అరుంధతి హాస్పిటల్కు ఉచితంగా ఉందని తెలిసి వచ్చినామండి. అన్ని పరీక్షలు చేసిండ్రండి. చేసి మాకు సర్జరీ చేసిండండి. డబ్బులు ఏం తీసుకోలేరు. ఈ సేవలన్నీ మాకు ఉచితంగా ఇచ్చినందుకు మా ఎమ్మెల్యే అయిన రాజశేఖర్ రెడ్డికి నమస్కారం అండి.